ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome back to Surishiraj vlogs అండి. టుడే రెసిపీ వచ్చి మునగాకు bondalu. టేస్టీకి టేస్టీగాను ఉంటుంది, అలాగే హెల్తీగాను ఉంటుంది. వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు శనగపిండి వేసుకొని సన్నగా కట్ చేసినటువంటి పచ్చిమిర్చి వేసుకోవచ్చు. మీకు పచ్చిమిర్చి వద్దనుకుంటే కారమైనా కూడా వేసుకోవచ్చు. వేసుకొని సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, మునగాకు వేసుకొని టేస్ట్కి సరిపోయేంత సాల్టు, కొద్దిగా వంట సోడా, కొద్దిగా పసుపు. పసుపు ఆప్షనల్ మాత్రమే, పసుపు వద్దనుకుంటే స్కిప్ చేసేయవచ్చు. వేసుకొని వీటిని అంతా ఉప్పు మొత్తం పిండికి అంతా కలిసే విధంగా ఈవెన్గా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని మె ఒక మెత్తటి ముద్దలాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఒక ముద్దలాగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి, అప్పుడైతే కరెక్ట్గా సరిపోతుంది. చేత్తో పట్టుకుంటే ముద్ద రావాలి, ఆ విధంగా కలుపుకొని వాటిని అయితే పక్కన పెట్టుకోవాలి. మనము ఇంత లోపల డీప్ ఫ్రైకి ఆయిల్ రెడీ చేసుకోవాలి. అది ఎట్లా అంటే పక్కన ఒక స్టవ్ ఆన్ చేసి అందులో పెనం పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ అంతా బాగా కాగిన తర్వాత మనం ముందుగా పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని తీసుకొని చిన్న చిన్నగా పిండి ముద్దను తీసుకొని bondalu అయితే వేసుకోవాలి. చిన్న చిన్నవిగా, పెద్దదిగా కాకుండా చిన్నగా కాకుండా మీడియం సైజులో bondalu వేసుకుంటే లోపల వరకు బాగా కాలి లోపల పచ్చితనం లేకుండా క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. వీటినైతే ఒక సైడు రంగు మారి అంటే గోల్డెన్ కలర్ వచ్చేది కాలిన తర్వాత వాటినైతే ఇంకో పక్కకి టర్న్ చేసుకోవాలి. ఇంకో పక్క టర్న్ చేసుకుని రెండో సైడుగా గోల్డెన్ కలర్ కాలేంత వరకు వేయించుకోవాలి. మనము ఈ కాలేటప్పుడు మొత్తము మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం ఎక్కువ మంట మీద పెట్టుకుంటే పై వరకు రంగు మారిపోయి లోపలైతే పచ్చిగా ఉంటుంది. అందువల్ల మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆ బోండాలకి లోపలి వరకు మంట వెళ్ళి బాగా కాలుతుందనమాట. ఈ విధంగా కలర్ తిరిగిన తర్వాత వాటిని ఒక్కొక్కటిగా తీసుకొని బౌల్లో వేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మునగాకు bondalu అయితే రెడీ అయిపోతుంది. ఇది టేస్టీ టేస్టీగానే ఉంటుంది, అలాగనే కూడా హెల్త్కి చాలా మంచిది. మనం మునగాకుని వీక్లీ టూ టైమ్స్ అంటే తీసుకుంటే చాలా మంచిది. మీరు కూడా ఈ వంటను ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు ఏ విధంగా చేస్తారో కూడా కామెంట్ చేయండి. విలేజ్లో అయితే ఎక్కువ ఇదే విధంగా చేస్తారు. వర్షం పడినప్పుడు ఏదైనా తినాలనిపించినప్పుడు ఈజీగా క్విక్గా ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. సింపుల్గా చాలా బాగుంటుంది.
ఫస్ట్ వేసిన bondaలంతా కాలిన తర్వాత తీసేసి తర్వాత మిగిలిన పిండిని మళ్ళీ ఇంకొకసారి వేసి వాటిని కూడా ఫస్ట్ మనం చేసిన ఫస్ట్ చూపించిన విధంగా పిండిని మొత్తం బోండాలాగా వేసిన తర్వాత వాటిని కూడా ఒక పక్క కాలిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని రెండు వైపులా కాలిచ్చిన తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని వంటల కోసం Surishiraj vlogs ఛానల్ని ఫాలో అవ్వండి. Please watch and subscribe friends. చూడండి, మిగిలిన వాటితో కూడా కాల్చుకొని రంగు మారేంత వరకు కాల్చుకుంటే సరిపోతుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ bondalu అనేది కాలిన తర్వాత వీటికి కాంబినేషన్గా కారం చట్నీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా వాటి కోసమని ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి క్లీన్ చేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సింగ్ జార్ తీసుకొని అందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగనే టమాటాలు వేసుకొని కొద్దిగా టేస్ట్కి సరిపోయేంత ఉప్పు, అంటే మనం ముందుగా bondalu ఉప్పు వేసుకుంటాం కాబట్టి దీంట్లో కొద్ది తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని వీటిని అలాగనే బోండాల్ని అలాగనే వేసుకొని సర్వ్ చేసుకొని తినచ్చు. మీకు ఇలాగ పచ్చిగా తినడం ఇష్టం లేకపోతే మనం పోపు వేసుకోవచ్చు. పోపు వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఎక్కువగా ఇలా ఇలానే తింటాం. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ప్లీజ్.